హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది నాతో కింద కామెంట్స్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు కనుక మన ఛానల్కి ఇదే ఫస్ట్ టైం వస్తున్నట్లయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కూడా ఇవ్వండి. నా పేరు Devi Ramana, welcome back to our channel Edi Na Diary. So ఇక్కడ మార్నింగ్ అనమాట, ఎర్లీ మార్నింగ్ పిల్లలు లేవక ముందే పల్లీలు వేయిస్తున్నాను అనమాట చట్నీ కోసము. అవి ఆల్రెడీ వేయించి పెట్టాను, కానీ పొట్టు ఒలవడం మర్చిపోయి ఇంకా అలా పెట్టేశాను అనమాట. సో వాటిని కొద్దిగా వేడి చేసి మళ్ళీ కొద్దిగా వేయించాను. వేయించిన తర్వాత పక్కకు తీసేసి ఇప్పుడు పుట్నాలు కూడా వేయించేసుకుంటూ ఉన్నాను. ఓన్లీ పల్లీలతో చేసుకున్నప్పుడు చట్నీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. కానీ ఓన్లీ పల్లీతో అంటే కొద్దిగా కష్టం అనమాట మిడిల్ క్లాస్ వాళ్ళకి. అందుకని నేను పుట్నాలు ఇంకా పల్లీలు రెండు కలిపి చేస్తూ ఉంటాను అనమాట. మనకు ఆంధ్ర సైడ్లో అయితే వేపిన పప్పు అంటూ ఉంటారు, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా అంటారు. నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో పుట్నాలు అంటే పుట్నాలు ఏంటి పుట్నాలు ఏంటి అనేసి చాలామంది ఒక నలుగురు ఐదుగురు పాపం డిస్కషన్ పెట్టుకున్నారనమాట. నాకేమో అది వేపిన పప్పు అంటారని నాకు తెలియదు, వాళ్ళకి ఎలా చెప్పాలి నాకు అర్థం కాలేదు. పుట్నాలు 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 అది దేనికి వాడతారని అడిగారు అనమాట. అప్పుడు వాళ్ళు అడిగినప్పుడు నేను చెప్పాను, ఇలా పల్లీలతో కలిపి చట్నీ చేసుకుంటాం కదా మార్నింగ్ టిఫిన్స్లోకి అది అని అంటే, అది వేపిన పప్పు అని చెప్పేసి అన్నారనమాట. సో అది వేపిన పప్పు ఎలా అవుతుందో నాకు నిజంగా తెలియదు. నేను తీసుకున్న తర్వాత ఇది వేయించుతాను, ఎందుకు అంటే ఇది తొందరగా చేదు వస్తూ ఉందన్నమాట. ఇలా కొద్దిగా వేయించి దాచుకున్నానంటే నాకు చట్నీ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. చట్నీ చేసిన ప్రతిసారి మనం దీన్ని వేయించుకోవాల్సిన అవసరం ఉండదు. ఇది వేయిస్తే ఒక వన్ మంత్ దాకా బాగుంటుంది. వన్ మంత్ ఏంటి, అది అయిపోయేదాకా కూడా బాగానే ఉంటుంది, పాడవకుండా పురుగు పట్టకుండా ఇదంతా కూడా బాగుంటుంది అన్నమాట. సో పల్లీలు కూడా నేను అందుకే ముందే వేయించేస్తున్నాను, అవేమీ చేదు రాకుండా. అలాగే చట్నీ చేసేటప్పుడు చాలా ఈజీగా అనిపిస్తూ ఉంది అందుకు. సో ఇక్కడ జరిగిన నా దగ్గర జరిగిన వేపిన పప్పు స్టోరీ అయితే ఇదన్నమాట. అరగంట కొద్దిసేపు భలే హడావిడి అయింది. అంటే ఇప్పుడు కాదులేండి, వచ్చిన కొత్తలో, ఆంధ్ర సైడ్ వచ్చిన కొత్తలో ఎప్పుడు కావాలన్నా మా ఆయనే తెచ్చేవారు. సో నేను ఫస్ట్ టైం వెళ్ళేసరికి నాకు చెప్పడం రాలేదు, నేను చెప్పింది వాళ్ళకి అర్థం అవ్వలేదు. సో అలా అయితే అయిపోయింది అనమాట. ఇంక ఇక్కడ ఈవినింగ్ స్నాక్ కోసం పల్లీలు ఉంటాయి కదా, వాటిని అయితే నానబెడతా ఉన్నాను. ఈ స్నాక్ అనేది పిల్లలకి చాలా ఇష్టము. దీనికోసం పల్లీలు వేయించకూడదు, జస్ట్ మనం మనం నార్మల్గా కొట్టు మీద పల్లీలు కొంటాం కదా, అవి తెచ్చేసి కొద్దిగా వాటర్ వేసి నానబెట్టడమే ఈవినింగ్ దాకా. ఈవినింగ్ నానబెట్టిన తర్వాత ఒక త్రీ విజిల్స్ దాకా పెట్టేసి అలానే ఇచ్చేయచ్చు, లేదా ఉల్లిపాయ టమాటా ఇవన్నీ వేసి ఉప్పు కారం చాట్ మసాలా వేసి మిక్స్ చేస్తాం కదా, రోడ్ సైడ్లో మనకి దొరుకుతుంది కదా, సో అలా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. మా పిల్లలు ఉట్టిగా నానబెట్టినవి ఇచ్చేసినా కూడా తినేస్తారు, కాకపోతే అలా తింటే కొద్దిగా కడుపులో నొప్పి వస్తుందేమో అని చెప్పి నేనైతే మాత్రం ఉడకబెట్టే ఇస్తాను అనమాట. ఒక త్రీ విజిల్స్ దాకా పెట్టి కుక్కర్లో వేసి త్రీ విజిల్స్ దాకా పెట్టి ఉడకబెట్టిస్తాను. ఇంక ఇక్కడ పిల్లలు లేవకముందే ఒక వన్ అవర్ ముందే నేను లెగుస్తాను, ఎందుకంటే అప్పుడే నా పనులన్నీ అవుతాయి ప్రశాంతంగా. వాళ్ళతో పాటు లేచానంటే నా మైండ్ అంత రెడీగా ఉండదు, మళ్ళీ వాళ్ళ మీద కోపడాల్సి వస్తుంది అనమాట, ఇది చేయకండి అది చేయకండి అని చెప్పి. అందుకని నేను ముందు వన్ అవర్ ముందు వాళ్ళకంటే లెగు లెగుస్తాను, మ్యాక్సిమం లేవడానికి ట్రై చేస్తాను. ఎప్పుడో ఒంట్లో బాగోకపోతే ఇంకా తప్పదు. ఇంక ఇక్కడ పల్లీలు అయితే నానబెట్టాను, ఇలా వాటర్ పోసి పక్కకు పెట్టేశాను. అవి ఇంకా ఈవినింగ్ ఉడకబెడతాను అన్నమాట. ఇక్కడ పల్లీలు అయితే వేయిస్తూ ఉన్నాను. వేయించాక పొట్టు తీసేసి వాటిని నీట్గా మనం దాచుకున్నాం అనుకోండి, వన్ మంత్ దాకా చక్కగా నిల్వ ఉంటాయి. మనం ఎప్పుడు చట్నీ కావాలంటే అప్పుడు ఈజీగా ఇన్స్టెంట్గా చేసుకున్నట్టు అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు చట్నీ చేయాలంటే పెద్ద ప్రాసెస్ అన్నట్టుగా అనిపించకుండా చక్కగా ఈజీగా అయిపోతుంది. సో ఎయిర్ టైట్ బాక్స్లో అయితే మనం దాచుకోవాల్సి ఉంటుంది. ఇంక ఇప్పుడు ఇప్పుడు చట్నీ చేయాలి. నేను ఇడ్లీ వేస్తున్నాను, ఇడ్లీతో పాటు చట్నీ కదా బాగుంటుంది. సో ఫస్ట్ వేయించి తీసి పక్కన పెట్టాను కొన్ని, అవి పొట్టు తీసుకుంటా ఉన్నాను, అదే చట్నీకి చేస్తానన్నమాట. దగ్గరే ఉన్నప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసి వేయించేస్తాను. సో దూరంగా ఉన్నప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టి వేస్తూ ఉంటాను అనమాట. మనం ఎలా పెట్టి వేయించినా ఒకటే. సో హై ఫ్లేమ్లో పెట్టి వేయించేసాక స్టవ్ ఆపేసి అందులోనే వదిలేస్తాను, ఆ హీట్కి ఇంకొద్దిగా బాగా అవుతాయి అని చెప్పేసి. ఇంక ఇక్కడ దాని తర్వాత మర్చిపోకుండా చేసేది మొక్కలకి నీళ్ళు పోయడం అనమాట. అలా ఎర్లీ మార్నింగే నేను పోయలేదు అనుకోండి, తర్వాత మర్చిపోతాను. అసలే సమ్మర్ బాగా స్టార్ట్ అయిపోయింది కదా, చాలా ఎక్కువ ఎండలు ఉంటా ఉన్నాయి. సో అందుకని ముందు మార్నింగ్ లేవగానే ఫస్ట్ చేసే పని ఇది ఇది ఒకటి అనమాట. బయటకు రాగానే మొక్కలకి నీళ్ళు పోయడము. ఇక్కడ ఈ ఏరియా నీళ్ళు పోయకముందే తుడుస్తాను, సో మర్చిపోయి గబుక్కున వాటర్ పోస్తాను, ఇంకా తడిచిపోయింది అనమాట. సో అదంతా మళ్ళీ ఇటు తీయలేం కదా, అందుకని చెప్పేసి ఇటున్న డస్టే కొద్దిగా అటు తుడిచేస్తూ ఉన్నాను. తర్వాత నేను ఇల్లు తుడిచేసరికి ఆ చుట్టూ ఎండుతుంది కదా, అప్పుడు ఎత్తి పడేస్తాను అన్నమాట. ఆకు రా రాలిన ఆకులు పువ్వులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసి పడేస్తూ ఉంటాను. అండ్ మాకు సమ్మర్లో చాలా ఎక్కువ డస్ట్ వస్తూ ఉంటుంది, ఇంటి చుట్టుపక్కల కానీ ఇంటి వెనకాల కానీ. ఎలా అంటే ఇంట్లో కొద్దిగా తడైనా కూడా ఇల్లు నిండా నల్లటి మచ్చలైపోతాయి అన్నమాట. అంత దారుణంగా డస్ట్ అనేది మాకు ఇక్కడ వస్తుంది. అదే కాక రోడ్డు సైడ్లో రోడ్డుకి చాలా దగ్గర అన్నమాట హైవేకి మా ఇల్లు. సో అందువల్ల తెలియదు, లేకపోతే ఇంకెందువల్ల కూడా నిజానికి తెలియదు అనమాట. ఇంకా ఈ చుట్టూ కూడా తుడుస్తూ ఉంటాను అప్పుడప్పుడు, డైలీ తుడవనులేండి. ఈవినింగ్ సాయంత్రం తుడవటానికి మా పిల్లలు ఎక్కువ ఇక్కడ ఆడేది లేదులే, ఇంటి ముందు రోడ్డు మీద ఆడుతూ ఉంటారు. సో ఎప్పుడైతే బాగా డస్టీగా అనిపిస్తుందో టూ డేస్కి ఒకసారి త్రీ డేస్కి ఒకసారి తుడుస్తూ ఉంటాను అనమాట. వీక్లీ వన్స్ అయితే వాటర్ పెట్టి కడిగేసి ముగ్గు ముగ్గేసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ వాళ్ళెవరూ లేవలేదు, పిల్లలు కానీ మా ఆయన కానీ ఎవరు లేవలేదు. మా ఆయన లేచాక టీ పెట్టడం ఇలాంటివన్నీ చేస్తాను అన్నమాట. ఇంక ఇక్కడ ముగ్గు కూడా పెట్టేశానండి. వాకిలి తుడిచేసి జస్ట్ ఇప్పుడే, ఎంతసేపు అవ్వలేదు. ఇంటి చుట్టుపక్కల తుడిచేసాక కొద్దిగా వాకిట్లో ముగ్గు కూడా పెట్టేశాను అనమాట. ఇంట్లో బియ్యపిండి అయిపోయింది. బియ్యపిండి అయిపోయి దగ్గర త్రీ టు ఫోర్ మంత్స్ దాకా అయిపోతుంది. ఆడిద్దాం అనుకుంటున్నాను, కుదరట్లేదు. సో ఇంకా చూసి ఆడించాలన్నమాట. సో అది ఎప్పుడు ఆడించడం కుదురుతుందో లేదో తెలియదు. ఈ లోపల నాకు సుద్దరాయితో ముగ్గేయడం అయితే వచ్చేసింది అనమాట. అంతకుముందు అంత నీట్గా వచ్చేది కాదు. అంద దా అదొక రీజన్ నేను ముగ్గు పిండితో ముగ్గేయడము. ఇంక ఇక్కడ తులసమ్మకి కూడా వాటరింగ్ చేసేసాను. ఇది కూడా ఎర్లీ మార్నింగే చేస్తాను. సో అందుకు ఎందుకు అంటే మనది కొద్దిగా పెద్ద మొక్క కదా, సో వాటర్ వేయడం మర్చిపోతే తొందరగా వడిలిపోతుంది. అందుకని గుర్తుపెట్టుకొని మరీ కూడా వాటరింగ్ చేస్తూ ఉంటాను అనమాట ఎర్లీ మార్నింగే. ఇంక ఇక్కడ పల్లీలన్నీ పొట్టు తీసాను, చూసారు కదా ఎంత చక్కగా తీసానో. ఎంత నీట్గా తీయక్కర్లేదు, కొద్ది కొద్దిగా అక్కడక్కడ మిగిలిపోయిన ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. సో కాకపోతే ఎందుకో ఇంకా టైం దొరికింది, ఇంకా నీట్గా తీసాను అన్నమాట. ఒక్కొక్క దానికి ఒక్కదానికి కూడా లేకుండా. ఇంక ఇవన్నీ చక్కగా ఒక డబ్బాలో వేసి గట్టిగా మూత పెట్టుకున్నాం అనుకోండి, మనం చట్నీ చేసిన ప్రతిసారి పల్లీలు వేయించుకోవాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. నేను ఫస్ట్లో ఒకసారి ట్రై చేశాను, బాగుంటుందా బాగోదా అంటే అప్పటికప్పుడు వేయించుకొని చేస్తే ఒక టేస్ట్, లేదా వేయించి పక్కకు పెట్టేసి కావాలన్నప్పుడల్లా చేసుకుంటే ఒక టేస్ట్ వస్తుందేమో అని నేను అనుకున్నాను. బట్ అలా ఏమీ లేదు. మనం అప్పటికప్పుడు చేసి వే వేయించుకొని చేసిన అదే టేస్ట్, ఇలా పక్కకు పెట్టుకొని చేసినా కూడా అదే టేస్ట్ ఉందన్నమాట. ఇలా చేస్తే మనకి పని అనేది ఈజీగా అయిపోతుందన్నమాట. మన రోజువారీ పనిలో ఇదొక టైం సేవింగ్ టిప్ అని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. ఇంకా పల్లి గట్టిగా పల్లీలు గట్టిగా మూత పెట్టేసుకొని కావాలనుకున్న ప్రతిసారి మనం చక్కగా వాడుకోవచ్చు. ఇంక ఇక్కడ ఇడ్లీ బ్యాటర్ అయితే అయిపోయింది. చూసారు కదా ఎంత చక్కగా పొంగిందో. చక్కగా కలిపేసుకుంటే మనం ఒకసారి కలుపుకోవాలి, ఒకసారే కాదు వేసిన ప్రతిసారి కూడా ఇడ్లీ బ్యాటర్ అనేది కలుపుకోవాలి. సో ఇంకా నిన్న ఈవినింగే రుబ్బాను. ఇదైతే ఒక త్రీ డేస్ ఏమో వస్తుంది అంతే, అంతకు మించి కూడా రుబ్బను. కొంతమంది వారాలు వారాలు పెట్టేసుకుంటారు కదా ఫ్రిడ్జ్లో, నాకు అస్సలు నచ్చదు అలాగా. గట్టిగా త్రీ డేస్, ఒకవేళ మా ఇంట్లో మేము నలుగురం కాకుండా ఇంకొకరు కానీ ఎక్కువయ్యారంటే అది టూ డేసే వస్తుంది, ఇంకా టూ డేస్కి మించి రాదన్నమాట ఇడ్లీ బ్యాటర్ అనేది. అంత తక్కువగా రుబ్బుతూ ఉంటాను అసలు.
ఏ రోజు ఆ రోజు రుబ్బడం అంటే కష్టం. నిజానికి అలా రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది, హెల్త్కి మంచిది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది ఇడ్లీ అనేది. కానీ నాకైతే నిజంగా అంత ఓపిక లేదు. ఎందుకంటే నాది గుళ్ళు కాదు మినప్పప్పు, అత్తయ్య వాళ్ళు ఊరి నుంచి పంపిస్తూ ఉంటారన్నమాట. అది నానబెట్టి కడిగి దాన్ని గాలించి ఇదంతా ప్రాసెస్ ఉంటుంది. సో అందుకు ఆ ప్రాసెస్ గురించి నేను రోజు రుబ్బకపోవడానికి కారణం. అదే చక్కగా తొక్కలేని గుళ్ళు పప్పు అనుకోండి, అప్పుడు రోజు రుబ్బుకున్న ప్రాబ్లం అనిపించదు. ఇంకా మనం ఇడ్లీ బ్యాటర్ తీసిన ప్రతిసారి ఎడ్జెస్ అనేవి ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. దాని దానివల్ల మనకి బ్యాటర్ అనేది నీట్గా ఉంటుంది, అలాగే బ్యాటర్ ఫ్రెష్గా కూడా ఉంటుంది, తొందరగా బూజు పట్టకుండా ఉంటుందన్నమాట. ఇంట్లో కూరగాయలు చాలా వరకు అయిపోయాయి. సో ఇంకా పచ్చిమిరపకాయలు వాడిపోయినవి ఉన్నాయి, అవే వేస్తున్నాను. ఏం పర్వాలేదు, మనకే కదా. కొన్ని పచ్చిమిరపకాయలు వేయించి వేసుకుంటే మనకి నిజానికి ఆ పచ్చిమిర్చి కారం అంతా పోతుంది. వేయించకుండా వేసుకుంటే మనకి నాలుగు వేసుకున్నా కూడా చాలా బాగా ఉంటుందన్నమాట కారం అనేది. అందుకే పచ్చివే వేస్తాను ఎప్పుడు. ఇందులోనే కాదు, కొబ్బరి పచ్చడిలో కూడా పచ్చివే వేస్తాను అనమాట. పచ్చిమిర్చి ఒక నాలుగైదు వేసాక కొన్ని పల్లీలు, అలాగే ఒక కప్పు పల్లీలకి వన్ అండ్ హాఫ్ కప్పు పుట్నాలు వేస్తాను అనమాట. సో ఇంతే కొలత, సేమ్ క్వాలిటీ క్వాంటిటీలో కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు పల్లీకి ఒక కప్పు పుట్నాలు. పుట్నాలు వేయకపోయినా బాగుంటుంది నిజానికి, కానీ చెప్పాను కదా మనకి అంత లేదు, అందుకని అది మిక్సీ పట్టేసి తాలింపు పెట్టేసుకోవడమే చాలా ఈజీ, తొందరగా కూడా అయిపోతుంది. రోజు చట్నీ చేసినా మనకు అంత ఇబ్బంది అనిపించదు. సో ఇక్కడ వచ్చేసి నా వాషింగ్ మిషన్ డ్రమ్ము ఇరిగిపోయింది. ఇది నేను కొనుక్కున్న నా ఫస్ట్ యూట్యూబ్ మనీ డబ్బులతోనే నేను ఇది కొనుక్కున్నాను అనమాట. ఇది విరిగినప్పుడు మనసుకి చాలా బాధ అనిపించింది, కానీ ఇంకేమీ చేయలేము, దాన్ని వెనక్కి తీసుకురాలేము. ఇది కొని nearly five years six years అయిపోతుంది. కానీ చాలా మంచిగా నాకు హెల్ప్ చేసింది అనమాట. ఇంట్లో నాకు బెస్ట్ హెల్పర్ ఏది అంటే ఈ వాషింగ్ మిషన్ అని చెప్పొచ్చు. ఇది లేకపోయి ఉంటే మాత్రం నా పని అయిపోయేది చాలా దారుణంగా. బట్టలు అనేవి మాకు చాలా ఎక్కువగా ఉంటాయి, ఉతకలేక చేతులు కాళ్ళు నొప్పులు నడుము నొప్పులు అన్నీ వచ్చేసాయి అన్నమాట. సో ఇది ఇరిగిపోయేసరికి కొద్దిగా బాధ అనిపించింది, నిజానికి చాలా బాధ అనిపించింది. ఇంకంతే, కొన్ని కొన్ని హ్యాపెన్స్. అది ఎక్కిపోయినా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, సర్వీసింగ్ లాంటిది ఏమీ అవసరం లేదు. సో ఇంక అందుకే కొద్దిగా లైట్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఇంతే అండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. నేను కలుస్తాను మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వీడియోతో. ఓకేనా? బాయ్.